చిత్తూరి జాషువా చంద్రపాల్ సమర్పించు MM creations శివాలయం. తమిళనాడు రాష్ట్రంలోని తిరువణ్ణామలై జిల్లాలో అద్భుతమైన శివాలయం ఉంది. ఈరోజు మనము అక్కడికే వెళ్తున్నాము. ఈ కనిపించేదే గిరికొండ. ఈ కనిపించే అద్భుతమైన దేవాలయమే శివాలయము. మనము శివాలయము ఎంట్రన్స్లో అంటే ముఖద్వారం దగ్గర ఉన్నామండి. ఈరోజు పది లక్షల మంది భక్తులతో దేవాలయం మొత్తం కిటకిటలాడుతుంది. అడుగు తీసి అడుగేయలేని పరిస్థితి. ముఖద్వారం నుండి మనం వెళ్ళలేము లోపలికి, కాబట్టి మేము దక్షిణం వైపు నుండి గుడి లోపలికి ప్రవేశించాలనుకుంటున్నాము. రండి వెళ్దాం దక్షిణం వైపునకి. ఇక్కడి భక్తులు ఆధ్యాత్మికతకు చాలా విలువిస్తారండి. దైవభక్తి చాలా ఎక్కువ వీళ్ళలో. గుడి ముఖద్వారం పక్కన ఇరువైపులా అటు ఇటు రెండు పెద్ద రథాలు ఉన్నాయండి. వాటిపైన విగ్రహాలను చెక్కి ఉన్నారు. చూడండి ఒకసారి ఎంత పెద్ద రథమో. టూ సైడ్స్ ఉంది, అటు ఇటు. రండి మనం దక్షిణ ద్వారం వైపు వెళ్తున్నాము. భక్తులను చూడండి, నడవడానికి కూడా చాలా కష్టం ఉంది. అద్భుతమైన శిల్పాలు కదండి ఇవి, చూడండి. ప్రతి సంవత్సరం ఈ దేవాలయ దర్శనానికి అన్ని స్టేట్ల వాళ్ళు కలిపి పది లక్షలకు పైన భక్తులు వస్తారటండి కార్తీక పౌర్ణమి రోజు. తర్వాత మన తెలంగాణ నుంచి చాలామంది తెలుగు మాట్లాడే వాళ్ళు కనబడ్డారు. ఇక కర్ణాటక వాళ్ళైతే ఇంకా చెప్పలేము, వాళ్ళకి చాలా దగ్గరంట. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళైతే ఇంకా పక్కనే కాబట్టి చాలా ఎక్కువ సంఖ్యలో వాళ్ళే ఉన్నారు. మీకు నాలుగు వైపులా గోపురాలు చూపిస్తున్నానండి, మధ్య మధ్యలో చూడండి.
ఇది గుడి లోపలండి. గర్భగుడిలోనికి వెళ్ళడానికి క్యూలో లైన్లో నిలబడలేక పాపం కాళ్ళ నొప్పులతో ఉన్న వాళ్ళు కూర్చోవడానికి ఇక్కడ టెంట్ వేసిండ్రు. వర్షం పడుతుందండి, ఎక్కువ అవుతుంది వర్షం. లోపలికి వెళ్ళాలన్నా తడిచిపోతాం ఇప్పుడు మనం. గుడి లోపలికి వచ్చేసామండి. గర్భగుడి లోపల దర్శనానికి మాత్రమే అనుమతిస్తారు. ఇప్పుడు ఈ వీడియో మొత్తం వాళ్ళకి తెలియకుండా రికార్డింగ్ చేస్తున్నాను. లోపల కనబడితే మాత్రం సెల్లు లాగేసుకుంటారు. ఆ కనిపించేదే లోపల శివుడి విగ్రహం ఉంటుంది. ఈ కనిపించేది హుండీ అండి. మనకు నచ్చిన కానుకలు డబ్బులు అందులో వేయచ్చు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
గిరి ప్రదక్షిణకి వెళ్లే ముందు ఈ దేవతను ఖచ్చితంగా సందర్శించుకొని వెళ్ళాలని చెప్పిండ్రు అక్కడ. కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ఈ తిరువణ్ణామలై కొండకొస్తారు. అయితే ఇది పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. యవనస్తులైతే త్రీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేస్తారు. కానీ వృద్ధులు అయితే ఫైవ్ అవర్స్ వరకు కాలినడకన వెళ్తారు. చూడండి, భక్తులు శివనామ స్మరణ చేసుకుంటూ కాలినడకన ప్రదక్షిణకి బయలుదేరారు. పల్లకి చూడండి, పల్లకి ఊరేగింపులో నమ శివాయ అని నామస్మరణం చేసుకుంటూ భక్తులు వెళ్తున్నారు. మనం ఇక్కడ నుంచి బయలుదేరామండి. ఇక్కడ నుండి కంచీపురం వెళ్తున్నాము, కంచి కామాక్షి టెంపుల్కి. నెక్స్ట్ వీడియో మనది అదే ఉంటుంది, ఖచ్చితంగా చూడండి.